కోనసీమ కొరమీను పులుసు తినే కొద్దీ తినాలనిపిస్తూ ఎంతో కమ్మగా ఉండే ఈ కోనసీమ కొరమీను పులుసుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో మొత్తం చూశాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక వెడల్పుగా ఉండే కడాయి పెట్టేసుకుని దీంట్లోకి 3 గంటల వరకు నూనె వేసుకోండి. నేను ఇక్కడ పల్లీ నూనె యూజ్ చేస్తున్నా అండి, మీరు ఏ నూనె అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2 పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు వేసి చక్కగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ కప్పు టమాటా పేస్ట్ వేసి చక్కగా అంతా కూడా ఆయిల్ సపరేట్ అయ్యేట్టు ఫ్రై చేసుకోవాలి. మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి అని. చేపల పులుసు ఎప్పుడూ కూడా పల్చగా కన్నా పులుసు చిక్కగా ముక్కతో పాటు లేసొస్తుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా చిక్కగా పులుసు రావాలి అంటే ఇలా గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకుంటేనే పులుసు చిక్కగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేట్టు ఇలా 1-2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత 2 స్పూన్ల ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం కూడా వేసేసుకుని చక్కగా అంతా కూడా 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా మనం ముందుగానే వేయించుకోవటం వల్ల ఈ టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్ పచ్చివాసన అనేది అస్సలు ఉండదండి. పులుసు చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు 1 కప్పు చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని నానబెట్టి రసం తీసుకున్నాను. అండ్ ఇందులోకి 1 లీటర్ వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 1 కేజీ ఫిష్ క్వాంటిటీకి 1 లీటర్ నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి కనీసం ఒక 5 నిమిషాల పాటు ఈ చారుని బాగా తెరలనివ్వాలి. ఈ విధంగా మంచిగా తెరలుతూ ఉన్నప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ చేప ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొరమీన్ చేప తీసుకున్నానండి, 1 కేజీ చేప తీసుకున్నాను. చేపలు నీచువాసన రాకుండా ఉండటానికి ఉప్పు, నిమ్మరసం, పసుపు ఇలాంటివన్నీ వేసి కడుగుతూ ఉంటారు కదా, వీటన్నిటికన్నా కూడా బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి చూడండి, ఆ బియ్యం కడిగిన నీళ్ళలో ఒక్క 5 నిమిషాల పాటు చేప ముక్కలు పెట్టేసి ఆ తర్వాత ఉప్పు నిమ్మరసంతో కడిగారు అనుకోండి, ఎలాంటి చేప అయినా అస్సలు నీచు వాసన అనేది రాదు. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేయండి. చేప ముక్కలన్నీ కూడా ఇలా చారులోకి మంచిగా సర్దేసుకుని మూత పెట్టేసి ముక్కలు మెత్తగా చారు విధంగా కాస్త చిక్కగా అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఒక ప్యాకెట్ వరకు ట్రిక్ fishcurry మసాలా యాడ్ చేస్తున్నాను. మీరు హోమ్ మేడ్ మసాలా ప్రిపేర్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఈ మసాలా అయితే అచ్చంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఫుడ్ కలర్స్ కానీ అస్సలు యూజ్ చేయరు. నేనైతే ఇవి చాలా కాలంగా యూజ్ చేస్తున్నాను అండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నట్టే ఉంటాయి కాబట్టి కొంచెం శ్రమ తగ్గుతుంది అన్నట్టుగా నేను ఇవే యూజ్ చేస్తున్నాను. ఈ మసాలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం కలిపేసి మూత పెట్టి ఈ మసాలా ఫ్లేవర్ కూడా చేప ముక్కలకి పట్టేట్టు మగ్గించుకోవాలి.
ఈ ట్రిక్ బ్రాండ్ వాళ్ళ మసాలాలు ఆఫ్లైన్లో ఎక్కడ దొరకవండి, ఓన్లీ ఆన్లైన్లోనే దొరుకుతాయి. The real Indian kitchen అనే వెబ్సైట్ నుంచి కానీ, లేదంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆ వాట్సాప్ కాంటాక్ట్ అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో వాళ్ళ వెబ్సైట్ లింక్ ఇస్తాను. చారీలా చిక్కగా మరిగిన తర్వాత ఫైనల్ ఇందులో ఓ గుప్పెడు కొత్తిమీర వేసి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చేపల పులుసు ఎప్పుడూ కూడా వేడి మీద కన్నా పూర్తిగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది కదా, చూడండి పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.